మొన్న జరిగిన అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్స్లో పదమూడవ తేదీ జరిగినటువంటి ఎలక్షన్స్లో మన వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి చిత్తూరు కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి నాయకులకి, కార్యకర్తలకి, బూత్ ఏజెంట్లకి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు చిత్తూరు కాన్స్టిట్యున్సీలో స్టేట్లోనే ఒక్కసారిగా పది పర్సెంట్ ఇంక్రీజ్ కావడానికి కారణం ఏందనేది మీ అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్లో వచ్చినప్పుడు పద్నాలుగులో ఈ కూటమి అపోజిషన్లో వచ్చినప్పుడు అరవై ఏడు సీట్లు అయితే పంతొమ్మిదిలో మండల మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పుడు వన్ ఫిఫ్టీ వన్ రావడం జరిగింది. దానికి మళ్ళీ డబుల్ చేసి ఈరోజు మేనిఫెస్టో రిలీజ్ చేసిన తర్వాత మహిళలు జగన్మోహన్ రెడ్డిపై ఉన్నటువంటి ప్రేమ అభిమానాన్ని చూపించుకోవడం చాలా చాలా ఆశ్చర్యపడాల్సినటువంటి విషయం. ఇది భారతదేశ చరిత్రలో ఇటువంటి పరిణామం ఏ రాష్ట్రంలో కూడా జరగలేదు. కొన్ని పార్టీలు అనుకోవచ్చు ఎక్కువ పర్సంటేజ్ పడింది మాకు రా వచ్చిందని, ఇంకొక పదహైదు రోజుల్లో ఇరవై రోజుల్లో మనకు తెలిసిపోతుంది. ముఖ్యంగా నేను ఈరోజు మీకు తెలియజేయడం ఏంటంటే విజయానంద రెడ్డి గారు చాలా మంచి మెజార్టీతో గెలుస్తారు. మన కార్యకర్తలు, నాయకులు చాలా ఓపిక ఓపికతో ఉండండి. ఎటువంటి కామెంట్స్ని కూడా మీరు తీసుకోవద్దండి. ఎదుటోడు ఏదైనా చెప్తే కూడా పట్టించుకోవద్దండి. ఇది ఎలక్షన్స్ కాబట్టి ఎదుటోళ్ళు కూడా కష్టపడి ఉంటారు, వాళ్ళు ఎంతో అంత డబ్బులు ఖర్చు పెట్టి ఉంటారు. కాబట్టి ఏది కూడా మీరు పట్టించుకోవద్దండి. విజయానంద రెడ్డి అనే వ్యక్తి పది సంవత్సరాలుగా డోర్ టు డోర్ తిరిగి ఎన్నో రకాలుగా సహాయం చేసినటువంటి వ్యక్తి, సేవ చేసినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి చాలాసార్లు మీకు చెప్పడం కూడా జరిగింది. ఎక్కడ కానీ కార్యకర్తలు, నాయకులు ఎక్కడ కానీ గలాట్లకు కానీ ఎక్కడ కానీ పోవద్దండి, అటువంటి రాజకీయాలు నాకు వద్దు, నేను సేవ చేసేదానికే వచ్చినాను, ఖచ్చితంగా మనం గెలుస్తాము, మీరు ఏ విధమైనటువంటి దుశ్చర్యలకు మీరు పాల్పడద్దండి, ఏదైనా ఉంటే దేవుడు చూసుకుంటాడు అని జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అయితే చెప్తాడో అదే విధంగా విజయానంద రెడ్డి చెప్పడం మనకు అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి మీరు ప్రశాంతంగా ఇరవై రోజులు రెస్ట్ తీసుకోండి. ఈ పది పర్సెంట్ ఇంక్రీజ్ అయిన దాని గురించి మీకు చెప్పాలంటే, మహిళలు ఈవినింగ్ రాత్రి ఏడు ఎనిమిది తొమ్మిది కూడా ఓట్లు వేయడం అనేది ఇది చాలా ఆనందపడాల్సిన విషయం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు వన్ ఫిఫ్టీ వన్ క్రాస్ అవుతారు. నేను ఆ రోజు చెప్పిన విధంగానే one seventy five why not one seventy five అనే దాంట్లో కూడా మనం ఆశ్చర్యపడాల్సిన పని లేదు. అటువంటి ప్రోగ్రెస్, అటువంటి రిజల్టు, అటువంటి సిస్టమ్ మనకు తెలుస్తూ ఉంది. కాబట్టి మీరు ఏమి కానీ టెన్షన్ పడద్దండి, ఆవేశపడద్దండి. ఎదుటోళ్ళు ఏదైనా చెప్తే కూడా మీరు పట్టించుకోవద్దండి. మనం గెలుస్తాం, మనం ఖచ్చితంగా గవర్నమెంట్ని ఫామ్ చేస్తాం. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఈసారే కులమతాలకి జాతులకి దూరంగా పెట్టడం జరిగింది మన Jaganmohan Reddy. Next year next time జరిగే ఎలక్షన్స్లో మాత్రం ఈ విధంగా కులాలు అనేదే ఉండదు అనేది మీకు ముఖ్యంగా నేను తెలియజేసుకుంటా ఉన్నా. ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క కులాన్ని, జాతిని, మతాలన్నింటినీ కూడా ఏకంగా ముందుకు తీసుకెళ్తాడు అనేది ఇప్పుడు తెలుస్తుంది ఇరవై రోజుల సిమ్టమ్స్లో, ఇరవై రోజుల ఎలక్షన్స్ రిజల్ట్స్లో. కాబట్టి ఆయన పుట్టడమే ఆంధ్ర రాష్ట్రాన్ని ఏకం చేసే, ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ఏకం చేసుకొని ముందుకు తీసుకెళ్ళి అభివృద్ధి చెందడా చేసేదానికే ఆయన పుట్టడం జరిగింది, రావడం జరిగింది రాజకీయాల్లోకి. కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి. ప్రతి ఒక్కరూ సంతోషమైన రిజల్ట్ మీరు చూస్తారు. ఐదు నాలుగో తేదీ బ్రహ్మాండమైన మెజార్టీతో మనం ముందుకెళ్తామని కూడా మీకు తెలియజేసుకుంటూ ఈ రాజకీయ ఎలక్షన్స్లో పోరాడిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.